సో సర్పంచ్ ఎన్నికలల్లో ఇక ఎవరెవరు పోటీ చేయొచ్చు, ఎవరు పోటీ చేయరాదు అనే కొన్ని విషయాలు అయితే మనం మాట్లాడుకున్నాం కదా. ఇక ఇద్దరు పిల్లల నిబంధన తీసేసారు, చాలామందికి గుడ్ న్యూస్ అయ్యేది. ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలను కూడా పోటీ చేయొచ్చు అనే ఒక విషయంతో పాటు ఇప్పుడు ఇంకొక కొత్త అంశం, ఈ రేషన్ డీలర్లు ఉంటారు కదా, రేషన్ డీలర్లు సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేయొచ్చా చెయ్యరాదా? ఇగో దీని గురించి కూడా అప్డేట్ ఇది. ఖచ్చితంగా రేషన్ డీలర్లు పోటీ చేయొచ్చు. ఇది ఒక రేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ డీలర్లకు ఒక గుడ్ న్యూస్ ఇది. అండ్ చాలా వరకు వాళ్ళకు ప్రజలు ఊర్లో ఉన్న అందరితో అనుబంధం ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంటుంది కాబట్టి గెలిచే అవకాశాలు కూడా ఎక్కువనే ఉంటాయి రేషన్ డీలర్లు నిలబడితే. అంటే ఎవరన్నా అవినీతి చేసే రేషన్ డీలర్లు ఉంటే గెలిపారు, కానీ మంచి రేషన్ డీలర్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా గెలిపించుకుంటారు. సో రేషన్ డీలర్లు కూడా సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేయవచ్చు, ఎందుకంటే వాళ్ళు కేవలం కమిషన్ బేస్డ్గా ఏదో పనిచేస్తారు కాబట్టి చేయొచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు అనర్హులు, గ్రామ సేవకులు, అంగన్వాడీలకు కూడా నో ఛాన్స్. ఇక అభ్యర్థుల అర్హతలు, అనర్హతలు, నామినేషన్, డిపాజిట్, వ్యయ పరిమితులపై ఈసీ అయితే గైడ్లైన్స్ విధించింది. సర్పంచ్ల జీతం మనందరికీ తెలుసు, 6,500 రూపాయలు గౌరవ వేతనం వస్తుంది. రాష్ట్రంలో వార్డు మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు 2021లో పెంచిన జీతాలే కొనసాగుతున్నాయి. సర్పంచ్కు 2021 ముందు 5,000 జీతం ఉండగా ప్రస్తుతం 6,500, ఎంపీటీసీలకు 6,500, జెడ్పీటీసీలకు 13,000, ఎంపీపీలకు 13,000, జెడ్పీ చైర్మన్లకు 1,00,000 రూపాయల జీతం అయితే చెల్లిస్తారు. సో వాళ్ళకి గవేం సరిపోతాయి కానీ ఇక కథ వేరే, కానీ ఇక దాని గురించి ఇప్పుడు ఎందుకు. కానీ స్థానిక ఎన్నికల్లో రేషన్ డీలర్లు పోటీ చేయవచ్చని రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. నామినేషన్ల పరిశీలన తేదీ నాటికి 21 ఏండ్లు నిండి ఉన్నవారు అర్హులని, పోటీ చేసే గ్రామం, ప్రాదేశిక నియోజకవర్గంలో ఓటు కలిగి ఉండాలని తెలిపింది. సో సింపుల్, రేషన్ డీలర్ అయినా సరే మీరు పోటీ చేయొచ్చు. సింపుల్, అందరిలాగానే మీకు కూడా అర్హతలు ఉండాలి. 21 ఏళ్ళు నిండి ఉండాలి, ఆ గ్రామ పంచాయతీలో మీకు ఓటు హక్కు ఉండాలి, మిగతా అందరికి ఉన్నట్టే మీకు అర్హతలు ఉండాలి, అంతే. ఇక మిగతా ఏం లేవు స్పెషల్గా. రేషన్ డీలర్ అయినంత మాత్రాన మీకు నష్టం వచ్చింది ఏం లేదు. ప్రభుత్వ ఉద్యోగులు అనర్హులని పేర్కొన్నది. స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల అర్హతలు, అనర్హతలు, నామినేషన్, డిపాజిట్, వ్యయ పరిమితులపై ఈసీ అయితే గైడ్లైన్స్ విధించింది. అభ్యర్థుల వ్యయ పరిమితిపై కొన్ని ఆంక్షలు విధించింది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం అభ్యర్థుల వ్యయ పరిమితి విషయంలో ఉల్లంఘనకు పాల్పడితే 3 ఏళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులవుతారు. గెలిచినా పదవిని కోల్పోయే ఛాన్స్ ఉంటుంది. 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ అభ్యర్థి 2.5 లక్షల జనరల్ ఎన్ని 2.5 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టాలి. ఏది ఒక 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో. ఇక 1.5 లక్షలు ఎస్సీ ఎస్టీలు, వార్డు సభ్యుడేమో ఒక 50,000 జనరల్ అయితే 30,000 ఏమో ఒక ఎస్సీ ఎస్టీ మాత్రమే ఖర్చు పెట్టాలి. ఎన్నికల వ్యయాల కోసం తప్పనిసరిగా బ్యాంక్ ఖాతా వివరాలను అందించాలి. మీరు పాత అకౌంట్ అయినా సరే కొత్త అకౌంట్ తీసి ఇచ్చినా సరే కానీ ఆ ఇచ్చిన సమయం నుంచి ఎన్నికల కోడ్ పడ్డప్పటి నుంచి మీరు దాంట్లో చేసేటటువంటి ట్రాన్సాక్షన్లు అనేది ఇంత దాటకుండా చూసుకోవాలి.
అభ్యర్థుల తరపున రాజకీయ పక్షాలు చేసే ఖర్చులు కూడా క్యాండిడేట్ ఖాతాలోకి జమ అవుతాయి. ఎన్నికల ఫలితాలు వెల్లడైన తేదీ నుంచి 45 రోజుల్లోపు ఖర్చుల తుది నివేదికను అయితే సంబంధించి అధికారులకు సమర్పించాలి. మీరు ఎక్కువ తక్కువ ఖర్చులు చేస్తాం, గెలనైతే గెలుస్తామని చెప్పేసి ఈ టెక్నికాలిటీస్లో ఏమైనా మిస్ చేసారు అనుకో, గెలిచినాక కూడా సర్పంచ్ అయినా కూడా ఖద్దరు సొక్క వేసుకున్నాక కూడా మీ పదవిని ఊడగొట్టే అవకాశం ఉంది. ఆడ 45 రోజుల మీరు లెక్కలు బరాబర్ ఇవ్వకపోతే కథం, పదవి హోస్టింగే, ఆయన ఖద్దరు సొక్క కలలు కలలైపోతాయి. అభ్యర్థుల నామినేషన్ పత్రాలతో పాటు తమ అర్హతలు, అనర్హతలు, క్రిమినల్ చరిత్ర, ఏమైనా క్రిమినల్ నేచర్ ఉందా, మీ గతంలో కేసులు ఉన్నాయా, అవన్నీ, ఆస్తులు, అప్పులు, విద్యా వివరాలపై సెల్ఫ్ డిక్లరేషన్ అఫిడవిట్ తప్పనిసరిగా దాఖలు చేయాలి. ఇందులో ఏది లేకపోయినా నామినేషన్ తిరస్కరిస్తారు. అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయి. మీరు ఏ సర్పంచ్ ఏముంది పెద్ద పట్టించుకోరు అని చెప్పేసి మీరు నిర్లక్ష్యం చేయొద్దు. ఇవాళ రేపు మొత్తగా మోపారు శత్రువులు. మీరు ఒకవేళ గెలిచిరే అనుకుందాం, ఏదైనా ఒక పాయింట్ మిస్ చేసిరు దాంట్లో చేర్చడం, మీ ఆస్తుల వివరాలు లేకపోతే మీ కేసుల వివరాలు, ఏదో ఒకటి మీ విద్యార్హతల మీద కింద మీద తప్పుడు సమాచారం ఇవ్వడమో, పిల్లలకు సంబంధించి తప్పుడు సమాచారం ఇవ్వడమో ఇచ్చారనుకో, నాసరోడు ఎవడో పోతాడు. ఇక ఏ ఈ సర్పంచ్ గెలిచిన కానీ ఓ తప్పుడు సమాచారం ఇచ్చిండు ఎలక్షన్ కమిషన్ కానీ పోయి కోర్టు అంటాడు, ఎలక్షన్ కమిషన్ అంటాడు, కథా కార్ఖానా. అయితే మీకు ఆ గెలిచిన తలకాయ నొప్పి కంటే ఆనందం కంటే ఈ తలకాయ నొప్పి ఎక్కువైపోతుంది. ఈ అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇస్తే చట్టపరమైన చర్యలు అయితే తప్పేట. గ్రామ సేవకులు, అంగన్వాడీలకు నో ఛాన్స్. మీరు గ్రామ సేవకులు అంటే పనిచేస్తారు గ్రామ పంచాయతీ పరుల వాళ్ళు కానీ లేదా అంగన్వాడీలు కానీ పోటీ చేయొద్దు, మీరు అనవసరంగా పోటీ చేయకురి. గ్రామ సేవకులు, అంగన్వాడీ కార్యకర్తలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎయిడెడ్ సంస్థలు, స్థానిక సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు పోటీకి అనర్హులని ఎన్నికల సంఘం అయితే తెలిపింది. సో ఇదంతా రేషన్ డీలర్లకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మీరంతా కూడా పోటీ చేయొచ్చు. ఇక మీరు దాంతోపాటు మిగతా అభ్యర్థులకు ఉన్నటువంటి అర్హతలు ఏం అయితే మీకు ఉండాలి ఖచ్చితంగా. సో ఇది రేషన్ డీలర్లు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అనే అటువంటి అంశం.